Hegde fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome back to iDreammedia. నేను మీ ఝాన్సీ. ఈ మధ్య కాలంలో హెల్త్ కాన్షియస్నెస్ చాలా ఎక్కువైపోయింది. అందరిలో హెల్త్ని కాపాడుకోవాలనే తాపత్రయం కూడా పెరిగిపోతుంది. మరి మన ఉరుకుల పరుగుల జీవితంలో ఈజీగా ఇంట్లోనే చేసుకొని మన ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకునే ఆహారం ఏదైనా ఉందా? ఆయుర్వేదంలో అలాంటి అమృత ఆహారాన్ని మనం పొందవచ్చా? ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు బాలకిషన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఎన్నో వ్యాధులు, చిన్న పెద్ద అని తేడా లేకుండా చిన్న పిల్లల్లో షుగర్ వస్తోంది, బీపీ వస్తోంది, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, బరువు పెరిగిపోతున్నారు.
ఎస్, బరువు పెరిగిపోతుండ్రు, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
అండ్ ఒక ఏజ్ అనేది ఏమీ లేదు, అంటే ఈ ఏజ్ వరకు ఎలాంటి డిజీజ్ రావు అనేది లేదు.
లేకుండా నిర్దిష్టమైన ఏజ్ లేదు. లేదు.
మరి మన ఆరోగ్య విధానాలు మారిపోవడం వల్ల ఇలా ఉందా? ఆయుర్వేదంలో మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవడానికి కానీ ఓవర్ వెయిట్ వీటన్నిటికీ ఒక చక్కని మార్గాన్ని ఈరోజు మాకు తెలియజేయండి.
ఓకే, మీరు చాలా బాగా అడిగారు. ఏంటంటే చిన్న పిల్లల్లో కూడా ఊబకాయం వచ్చేస్తుంది. చిన్న పిల్లలు బరువు పెరిగిపోతున్నారు.
ఎస్.
మరీ చిన్న పిల్లల్లో మధుమేహం, షుగర్ లాంటి జబ్బులు వస్తున్నాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎలాంటి వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఎలాంటి సంబంధం లేకుండా జబ్బులు అనేటివి వస్తున్నాయి. మరి జబ్బులు వచ్చాక ఈ జబ్బు ఉంది అని చెప్పేసి ఉరికి మందులు వాడడం, ఉరుకుల పరుగుల మీద అత్యంత ఇదిగా ప్రమాదభరితంగా ప్రమాదం సంభవించిన తర్వాత మందులు వాడడం, లేదా ఒక్కొక్క కొన్ని సందర్భాల్లో మన చేయి దాటిపోవడం, ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి మరి అలాంటివి ఏవి రాకుండా కాపాడుకుంటే మంచిది కదా.
అవును.
ఇప్పుడు మామూలుగా గుండె జబ్బులు వస్తున్నాయి, వచ్చే వరకు తెలియదు. ప్రధానంగా ఇంతకు పూర్వం ఏ 50 ఏళ్ళు 60 ఏళ్ళు వస్తే వాళ్ళకి రక్తపోటు ఎక్కువయో లేకపోతే ఇంకో ఇతరత్ర కారణాల వల్ల ఊబకాయం పెరుగు, హార్ట్ అటాక్ వచ్చేది. ఇప్పుడు అలా కాదు, చిన్న పిల్లల్లో 10 ఏళ్ళు 12 ఏళ్ళ పిల్లోడు మన హార్ట్ అటాక్తో చనిపోయాడు.
ఎస్.
సో అలాంటి సందర్భాలు తలెత్తుతున్నాయి. మరి అవి తలెత్తద్దంటే ఏం చేయాలి, ఏం చేస్తే తలెత్తకుండా ఉంటుంది? సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం హార్ట్ డిసీజ్ అనుకుందాం. గుండె జబ్బులు వస్తున్నాయి, వస్తే రాకుండా మనం ఏం చేయొచ్చు? ఇక్కడ మీరు చూస్తూ ఉండండి, అమృత్ సంజీవని అని చెప్పేసి best of best herbal product అనమాట. ఒక 10 రకాల ఔషధాలతో ఈ మందు తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఈ మందును ప్రతి నిత్యం వీక్లీ మినిమం 4 నుంచి 5 సార్లు, వీక్లీ 4-5 సార్లు ఎవ్రీ పర్సన్ తీసుకున్నట్లయితే తప్పనిసరిగా గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే.
దీనిలో ఏజ్ లిమిట్స్ కానీ స్త్రీ పురుష భేదం కానీ అలాంటి ఏవీ లేవు. షుగర్ ఉందని ఇంకేది అని లేదు.
ఓకే. అన్నిటికీ పనిచేస్తుందా?
తప్పకుండా హార్ట్ డిసీజ్కి పనిచేస్తుంది.
BP, heart డిసీజెస్కి.
అలాగే షుగర్కి కూడా, మీరు షుగర్ అడిగారు, మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ఎలా తీసుకోవాలి?
ఓకే.
ఇది ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ బ్రేక్ఫాస్ట్ టైంలో, ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ కానీ రాత్రి డిన్నర్లో కానీ తీసుకోండి.
ఓకే.
లేదా విత్ రైస్తో కొంత ఒక 2 చపాతీలు కానీ 2 దోశలాగా వేసుకొని మనకు సరిపడండి 2 లేదా 3 దోశలు వేసేసుకొని తినేసేయచ్చు. ఇది ఇంక్లూడింగ్ దాంతోపాటుగా ఎలాంటి కర్రీస్ తీసుకున్నా నష్టం లేదు.
ఓకే.
అదే ఎవ్రీడే 2 నుంచి 3, 4 మనం తినగలిగినండి
అంటే ఎలా చపాతీల్లా చేసుకొని రోటీస్లా చేసుకొని తినాలి?
చపాతీ రోటీలాగా కానీ లేదా దోశలాగా కానీ వేసేసుకోవచ్చు.
ఓకే.
డైరెక్ట్ ఇదే మెడిసిన్తోనే వేసుకోవాలి. ఇంకా ఇతర ఇంటిగ్రేషన్స్ వేరే అనదర్ వాటర్ వేరే పిండి కలపాల్సిన అవసరం లేదు.
ఏదైనా
ఈ మందుతోనే వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ప్రశస్తంగా పనిచేసే అవకాశం ఉంది.
ఓకే. ఇది మాల్ట్ లాగా ఇప్పుడు రాగి మాల్ట్ అవన్నీ తాగుతూ ఉంటారు.
అట్లా లేదు, అలా పనిచేయదు.
ఓన్లీ రోటీస్ లేదా చపాతీ చేసుకుని దోశ.
రోటీ లేదా దోశ అలాగా తీసుకుంటే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది.
ఓకే.
రాగి మాల్ట్ అదైతే ఒక 2 స్పూన్స్ వాడతాం. 2 spoons it is not enough for our body, సరిపోదు.
okay.
అందుకని ఒక 2 దోశలు అయితే మినిమం ఒక 50 గ్రామ్స్ 70 గ్రామ్స్ ఆఫ్ మందు పనిచేస్తుంది. అందువల్ల మనకి అక్యుములేషన్ బాగుంటుంది.
ఓకే.
గుండె జబ్బుకైనా ఇందాక చెప్పిన షుగర్ డిసీజ్కైనా చాలా బాగా పనిచేస్తుంది. అంటే రాకుండా ప్రివెన్షన్ ఫర్ the diseases అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ప్రతి వాళ్ళు ఇందాక ఇప్పుడు 50 లేదు 60 లేదు, చిన్న పిల్లలకు కూడా వస్తుంది కనుక ఇంట్లో ఉన్న ప్రతి వాళ్ళు తినవచ్చు. There is no restrictions at all.
జనరల్‌గా ఇప్పుడు అన్ని మిల్లెట్స్‌ని కలిపి పౌడర్ చేసుకోవడం అంటే ఒక 10 లేదా 11 పెసరపప్పు అని అలాంటివి చేస్తూ ఉంటారు.
Yes,
గోధుమలు మిక్స్ చేసి చపాతీలు.
అవునవును, ఎస్ ఎస్.
ఇది ఎలా పనిచేస్తుంది సార్? ఏమేమి హెర్బ్స్ ఉన్నాయి ఇందులో?
ఇందులో వచ్చేసి సింగాడ అని ఉంటుంది, ఎస్టిమధు ఉంటుంది, అశ్వగంధ ఉంటుంది. ఇలా ఇంకొక
అశ్వగంధ డైరెక్ట్ ఇలా తీసుకోవచ్చా సార్ మనం? ఓకే.
ఇంకా పూర్తి డైరెక్ట్ ఇస్తాం. ఇలా కాకుండా పూర్తి direct only ashwagandha can be use as direct. 1 spoon 2 spoons direct గోరువెచ్చటి నీళ్ళలో కలిపి డైరెక్ట్ ఇస్తాం.
okay.
లేదా తేనె కలిపి చేస్తుంటాం, డైరెక్ట్ ఇస్తాం, ఇంకే మందు కలపం, ఓన్లీ అశ్వగంధ ఇస్తాం. ఇక్కడ దీంతో పాటు చేర్చామంతే. అశ్వగంధ ఉంది, ఎస్టిమధు ఉంది, సింగాడ is the main, సింగాడ ఉంది. అండ్ ఇలా ఇంకొక 8-9 రకాలు, మొత్తం 10 రకాల మూలికలు కలిసి ఉన్నాయి. సో ఇట్లా అందువల్ల ఇది ప్రాతినిధ్యంగా ప్రశస్తంగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
ఎస్
ఓకే. ఇంకెలాంటి డిసీజెస్‌కి పనిచేస్తుంది?
ఎస్ ఇంకొకటి ఎస్ ఓవర్ వెయిట్.
ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా?
ఇప్పుడు చాలామంది బరువు పెరిగిపోతున్నాం, బరువు పెరిగిపోతున్నాం అంటుంటారు. వాళ్ళు మామూలుగా తీసుకునే ఆహారం తీసుకుంటూనే ఉదయం కానీ సాయంత్రం కానీ ఆహారంలో నిత్యం చేర్చుకోండి.
ఓకే.
రోజు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఏదో ఒక టైంలో ఈ మందు తీసుకుంటున్నట్లయితే తప్పనిసరిగా బరువు తగ్గే అవకాశం ఉంది.
ఓకే.
వాళ్ళలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ నిల్వల్ని తీసేస్తుంది. ఇది ట్రైగ్లిజరైడ్ కానీ ఎల్డిఎల్స్ కానీ విఎల్డిఎల్స్ లెవెల్స్ తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెంచుతుంది. So అందువల్ల బాడీలో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిపోతాయి, బరువు తగ్గుతుంది తద్వారా.
okay. Okay. And low BP patients ఉంటారు.
yes ఎస్, ఇప్పుడు అధిక రక్తపోటు ఉన్న వాళ్ళకి అధిక రక్తపోటు రాకుండా కాపాడుతుంది.
వాళ్ళకి కూడా పనిచేస్తుందా? హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే లో బీపీ ఉన్న వాళ్ళకి బీపీ మినిమైజ్ లెవెల్లో ఉండేలాగా ఏర్పాటు చేస్తుంది.
ఈ మధ్య కాలంలో ఫ్యాటీ లివర్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాము.
Yes, there you are.
Fatty liver కానివ్వండి, ఎక్కువగా తాగి లివర్ చెడిపోయిన వాళ్ళకి కానివ్వండి, అలాగే ఊపిరితిత్తు సంబంధిత వ్యాధులు అంటూ ఉంటారు.
Yes, lungs diseases, asthma, yes, అక్కడే వస్తుంది.
అలాంటి వ్యాధులకు పనిచేస్తుందా?
ఫ్యాటీ లివర్ అని అడిగారు మీరు.
హ్మ్. హ్మ్.
ఫ్యాటీ లివర్ కోసం కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఫ్యాటీ లివర్ డిసీజ్ రాకుండా పనిచేస్తుంది. It is prevention for fatty liver, it is prevention for weight, over weight, and as well as main thing is the paralysis, prevention of paralysis, పక్షవాతం రాకుండా కాపాడబడుతుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ రాకుండా కాపాడుతుంది.
okay. హ్మ్. okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్, దేనికని బ్రెయిన్ స్ట్రోక్ అయినా పెరాలసిస్కైనా కూడా సేమ్ ఉదయం కానీ సాయంత్రం కానీ ఆహారంలో చేర్చుకొని తినడమే.
ఓకే.
2 నుండి 3 దోశలు కానీ చపాతీ రోటీలాగా కానీ చేసుకొని తినాలి.
హ్మ్.
ఆ విధంగా తింటూ ఉన్నట్లయితే పెరాలసిస్ కానీ, ఇందాక చెప్పినటువంటి ఓవర్ వెయిట్ కానీ ఇలాంటివి రాకుండా కాపాడుతుంది.
హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవి రాకుండా కాపాడుతుంది.
హ్మ్.
And one more thing, thyroid సమస్యలు కూడా చాలామందికి వస్తున్నాయి.
thyroid. అవును.
Thyroidism is there.
హ్మ్.
So many పీపుల్స్కి గైటర్ ఆపరేషన్ కూడా చేయబడుతుంది.
హ్మ్.
సో అలా థైరాయిడ్ రాకుండా ఉండడానికి థైరాయిడ్ వల్ల చాలా ఇంపార్టెన్స్ ఉంది.
ఓకే.
Thyroid, what is thyroid, thyroid hormone ఏం చేస్తుంది అనేది చాలామందికి తెలియని విషయం, కొంచెం తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మామూలు జనరల్ ఫినామినాలు మనం ఏం చూస్తాం, బ్యాంక్స్ అందరికీ తెలుసు, ఎన్నెన్నో బ్యాంక్స్ ఉన్నాయి, ఇండియన్ బ్యాంకు, యూనియన్ బ్యాంకు, వగైరా వగైరా బ్యాంక్స్ is there.
హ్మ్. హ్మ్.
అన్ని బ్యాంకులకి ప్రధాన bank Reserve Bank, Reserve Bank of India.
హ్మ్. Yes.
అలాగే అన్ని రకాల హార్మోన్స్, శరీరంలో చాలా రకాల హార్మోన్స్ ఉన్నాయి. ప్రతి మనిషి చాలా రకాల హార్మోన్స్ నిలయం. ఇన్సులిన్ ఉంటుంది, మెలోనిన్ ఉంది, గొనాడోట్రాపిన్ ఉంది, ఎల్ఎస్హెచ్ ఉంది, టిఎస్హెచ్ ఉంది, ఈస్ట్రోజన్ ఉంది, ఇలా అడ్రినల్ గ్రంథి, అడ్రినల్ ఎపెడ్రిన్ హార్మోన్, ఇలా చాలా రకాల హార్మోన్స్ మనిషి శరీరంలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ హార్మోన్స్ అన్నీ సరిగ్గా పనిచేయాలి అన్నట్లయితే థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా ఉండాలి.
ఓహ్!
So that is the main hormone.
Okay.
అందువల్ల థైరాయిడ్ హార్మోన్ ఎప్పుడూ కరెక్ట్గా ఉండాలి, టిఎస్హెచ్ లెవెల్స్.
హ్మ్.
సో అందుకని థైరాయిడ్ హార్మోన్ దెబ్బతినకుండా చూసుకోవాల్సిందే.
హ్మ్.
షుగర్ ఎలాగైతే షుగర్ ఒకసారి మధుమేహం హెచ్చులు వచ్చినట్లయితే, షుగర్ లెవెల్స్ పెరిగినట్లయితే జీవితకాలం మెడిసిన్ వాడతాం.
హ్మ్.
అలాగే థైరాయిడ్ లెవెల్స్ పెరిగితే కూడా జీవితకాలం మందులు వాడాల్సిన పరిస్థితి ఉంది.
హ్మ్. అవసరం ఉంది. అవును.
కాబట్టి ఇక్కడ ఇది తీసుకున్నట్లయితే థైరాయిడ్ రాకుండా కాపాడచ్చు.
హ్మ్.
ప్రివెన్షన్ ఫర్ థైరాయిడ్ సేమ్ ఇందాక తీసుకోవడం మాత్రం ఆహారంలో ఉదయం సాయంత్రం దోశలాగా వేసుకొని తిన్నట్లయితే థైరాయిడ్ లెవెల్స్ రాకుండా కాపాడబడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ కొన్ని రకాల స్కిన్ డిసీజెస్, ఇచింగ్ కానీ ర్యాషెస్ కానీ వస్తుంటాయి చర్మం పైన, డెర్మటైటిస్, స్కిన్ డిసీజెస్ రాకుండా కాపాడుతుంది.
హ్మ్. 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 అలర్జీస్ అలా ఫామ్ అయినప్పుడు.
ఎస్, అలా ఫామ్ అయినప్పుడు వాళ్ళకు పనిచేస్తుంది.
ఓకే. హ్మ్.
అంటే వాడుతూ ఉంటే చర్మ వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుంది.
హ్మ్.
అలాగే ఇంకా చూస్తే తల వెంట్రుకలు ఊడిపోవడం, వెంట్రుకలు ఊడిపోవడం తగ్గుతుంది.
హ్మ్. ఇప్పుడు అది అసలు కామన్ ప్రాబ్లమ్ అయిపోయింది. చిన్న వాళ్ళలో, పెద్దవాళ్ళలో.
Yes, there you are. రెగ్యులర్గా తీసుకుంటున్నట్లయితే weekly thrice, 5 times, 7 times ఇలా ఎవ్రీడే ఆహారంలో చేసుకొని తీసుకుంటున్నట్లయితే వెంట్రుకలు ఊడిపోవడం, hair falling should be controlled, hair strength of hair, వెంట్రుకల్లో బలం చేకూరుతుంది, డాండ్రఫ్ రావడం పోతుంది.
హ్మ్. okay. హ్మ్.
ఈ విధంగా వెంట్రుకలు ఊడడం కానీ పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అండ్ కంటి చూపు తగ్గకుండా పనిచేస్తుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ వినికిడి శక్తి తగ్గకుండా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ఇన్ని రకాల జబ్బులు ఉన్నాయి.
ఓకే.
జబ్బులు రాకుండా కాపాడుతుంది.
ఆ జబ్బులు రాకుండా దీన్ని మనం ఫుడ్‌లో.
Prevention for this medicine Amrit Sanjeevani is excellent Amrutham, like that Amrutham, అమృతం లాగా పనిచేస్తుంది కనుక each and every person should be use this food, use this medicine in the food.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
మన
సుమారుగా ఎన్ని హెర్బ్స్ ఉన్నాయి సార్ ఇందులో Amrita Sanjeevani?
10 herbs is there. ఒక 4-5 చెప్పుకున్నాము.
10 హెర్బ్స్.
సింగాడ, ఎస్టిమధు, అశ్వగంధ అండ్ ఇంక వేరే సర్వగంధ, ఇలా చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్. అశ్వగంధ. హ్మ్.
ఒక 10 రకాల హర్బ్స్ కలిసి ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కలిపి తయారు చేయబడిన మెడిసిన్ కనుక, మెడిసినల్ ప్రోడక్ట్ కనుక, ఈటబుల్ ప్రోడక్ట్ కాబట్టి ఆహారంలో చేర్చుకొని డైలీ మనం తీసుకునే ఆహారంలో చేర్చుకొని వాడుతున్నట్లయితే మనకి పైన చెప్పినటువంటి 10 రకాల జబ్బులు రాకుండా advance prevention for these above mention diseases, పైన చెప్పినటువంటి జబ్బులు ఏవి రాకుండా కాపాడబడుతుంది,
హ్మ్. హ్మ్. okay. హ్మ్. ఓకే. ఒక్క అమృత సంజీవని ఇన్ని రోగాలు మనకు రాకుండా ఆపుతుంది.
రాకుండా అమృతం వల్ల కాపాడుతుంది.
ఓకే. జనరల్‌గా మన ఇంట్లో చేసుకుంటాం కదండీ! గోధుమ పిండితో ఇంకొన్ని మిల్లెట్స్ కానివ్వండి, జొన్నలు, సజ్జలు, రాగులు యాడ్ చేసి చేసుకుంటాము.
జొన్నలు, సజ్జలు, మిల్లెట్స్, ఎస్ఎస్
అంతకన్నా ఇంకా ఎక్కువ రెట్లు ఆరోగ్య ప్రయోజనాన్ని అందిస్తుంది అని చెప్తున్నారు. ఒకసారి సరే మరి మాకిది కావాలంటే ఎలా అండి? మేము ఎలా పర్చేస్ చేసుకోవాలి?
చూస్తున్నారు కదా, చూడండి అమృత్ సంజీవని చూస్తున్నారు కదా స్క్రీన్ పైన. ఎవరైనా అవసరం ఉన్నట్లయితే ప్రివెన్షన్ ప్రతి మనిషికి అవసరమనే చెప్పాలి, అవసరం ఉన్నట్లయితే కాదు.
హ్మ్.
ప్రతి మనిషికి ఆరోగ్యం ప్రధానం కాబట్టి ఏ జబ్బు రాకుండా ఉండాలని ప్రతి మనిషి కోరుకుంటాడు.
హ్మ్.
కాబట్టి ఈ ప్రధానమైనటువంటి 10-12 రకాల జబ్బులు, వ్యాధులు రాకుండా మన దరి చేరకుండా కాపాడడానికి అమృత్ సంజీవని ఈజ్ అమృతం వల్లే పనిచేస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు తీసుకోవచ్చు. స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది. అవసరమైన వారు ఫోన్ చేసి నేరుగా మీ ఇంటికి తెప్పించుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఏవైనా సలహా సందేహాలు ఉన్నట్లయితే నేరుగా మాతో మాట్లాడవచ్చు.
ఓకే. Thank you అండి. Thank you.